హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనీ ఎర్న్ చేయడం ఎలా అని చూద్దాము. చాలా ఈజీగా ఈ సింపుల్ ట్రిక్స్ అనేవి ఫాలో అవుతాయి కనుక మీకు మనీ అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే కొంతమందికి మనీ ఎర్న్ చేసుకోవడం చాలా ఈజీ, కానీ మరికొంతమందికి ఎంత కష్టపడినా యూజ్ అయితే రాదు. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను ఏంటి అంటే యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ ఇస్తా చూడండి. క్యాష్ వుల్ఫ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లో. ఇలా మీరు ఓటీపీ వస్తుంది, మీ మొబైల్ నెంబర్ ఇస్తే మీ నేము మొబైల్ నెంబర్ రెండు ఇస్తే సరిపోతుంది, లాగిన్ అవ్వచ్చు. మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. నేను పక్కా ప్రూఫ్తో చూపిస్తాను, మనీ అనేది విత్డ్రా చేసి కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం సింపుల్గా చేయాల్సింది ఏంటి అంటే వీళ్ళు కొన్ని ఆఫర్స్ ఉంటే ఆ ఆఫర్స్ మీకు నచ్చితే చూసి తీసుకోవచ్చు. గోల్డ్ కాయిన్స్ అనేవి కాయిన్స్ రూపంలో ఇస్తారు మనకి. ఆ కాయిన్స్ని మనం రిడీమ్ చేసుకోవడం వల్ల మనకి క్యాష్ రూపంలో కన్వర్ట్ అయిపోతుంది. మనం కొన్ని గేమ్స్ అయితే ఆడి మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు, సర్వీస్ అయితే ఆడి చేయొచ్చు. టాస్క్ మీకు నచ్చిన టాస్క్లు అయితే కొన్ని ఉంటాయి, దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని కూడా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. మీకు అసలు ఏది మీకు టాస్క్ ఆడాలి, సర్వే చేయాలి, లేక గేమ్స్ ఆడడం ఇష్టం లేదు అంటే జస్ట్ మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం వల్ల, మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిఫర్ చేయడం వల్ల కూడా మీరైతే ఎర్న్ చేయొచ్చు అనమాట. మీ యొక్క లింక్ అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి పంపిస్తే వాళ్ళు డౌన్లోడ్ చేసి వాళ్ళు ఆడుకున్నందుకు కానీ లేక వాళ్ళు ఏమన్నా ఓపెన్ చేసినందుకు కానీ మీకైతే కొన్ని గోల్డ్ కాయిన్స్ అయితే వస్తాయి. ఆ గోల్డ్ కాయిన్స్ని మీరు రిడీమ్ చేసుకుంటే మీకు కాయిన్ మనీ అయితే వస్తాయన్నమాట. మీరు చిన్న చిన్న మ్యాథ్స్, ఫస్ట్ స్టాండర్డ్ మ్యాథ్స్ ఉంటుంది కదా, ప్లస్లు మైనస్లు ఇంటూలు అవన్నీ కూడా చిన్న చిన్నవి మ్యాథ్స్ ట్రిక్స్ అయితే వస్తే దాన్ని ద్వారా కూడా క్విజ్ ఆడడం వల్ల కూడా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ యొక్క యాప్ని రేటింగ్ ఇవ్వడం వల్ల కూడా గోల్డ్ కాయిన్స్ వస్తాయి. అండ్ ఇంకా మీకు కావాలి అనుకుంటే ఇంకా ఫర్దర్గా డబ్బులు ఇంకా ఎక్కువ ఎలా ఎర్న్ చేయాలని కూడా వాళ్ళు ఇస్తారనమాట ఆప్షన్స్. మనం ప్రతిదీ క్లిక్ చేసి ఓపెన్ చేస్తే చాలా ఈజీగా మనం మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే పేమెంట్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. పైన వ్యాలెట్ ఉంది కదా, వ్యాలెట్ ఓపెన్ చేస్తే నేను ప్రెజెంట్ 14 అవర్స్ బ్యాక్ అయితే 3 రూపీస్ ఎర్న్ చేసుకున్నాను. మీకు ఇది ఎంతగా వచ్చిందంటే 276 కాయిన్స్కి 3 రూపీస్ అయితే వచ్చాయి. పక్కా ప్రూఫ్తో చూపిస్తున్నాను. మీకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతుంది ఇక్కడ, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే విత్డ్రా అయిపోతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. ఇది పక్కా యూస్ఫుల్ యాప్ అనమాట. అండ్ ఇక్కడ ఎటువంటి మోసం కానీ ఎటువంటిది అయితే ఏమీ ఉండవు, మనీ పోవడం కానీ ఇది పక్కా ప్రూఫ్తో సహా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకు నచ్చిన బ్రాండ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చిన బ్రాండ్ మీకు ఏది కావాలంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు అనమాట. టాస్క్లు ఇస్తారు వాళ్ళు, లేక సర్వే కానీ లేక ఏదో ఒకటి మీ ఫ్రీ టైంలో ఉన్నప్పుడు మీరు దీన్ని ఒకసారి చూసేయండి. దీనివల్ల కూడా మీకు మనీ అయితే వస్తుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends.